వర్షాకాలంలో తరచూ వాతావరణంలో మార్పులు సంభవిస్తూ ఉంటాయి. దట్టమైన మేఘాలు, ఉరుములు, మెరుపులు, ఈదురుగాలుల వల్ల మొబైల్ టవర్స్ నుంచి వచ్చే సిగ్నల్స్ బలహీనపడతాయి. అందుకే మొబైల్ వినియోగదారులు ఈ సమయంలో సిగ్నల్ సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. ముఖ్యంగా ఈ రోజుల్లో ఎక్కువగా కాల్స్, డేటా వినియోగించే వారి పనులకు ఆటంకం ఏర్పడుతుంది. ఈ సమస్యను అధిగమించి కమ్యూనికేషన్ సజావుగా సాగాలంటే ఈ సింపుల్ సొల్యూషన్ పాటిస్తే చాలు. మీ ఫోన్ సిగ్నల్ సరిగ్గా లేకుంటే ఎయిర్ప్లేన్ మోడ్ని ఆన్ చేసి 10 నుంచి 15 సెకండ్ల తర్వాత మళ్ళీ ఆన్ చేయండి. ఇది మీ ఫోన్ నెట్వర్క్ కనెక్షన్ను రీసెట్ చేస్తుంది. ఈ సాధారణ ట్రిక్ తరచుగా తక్షణ సిగ్నల్ మెరుగుదలకు సహకరిస్తుంది. మీ ఫోన్ నెట్వర్క్ సెట్టింగ్లను తనిఖీ చేయండి. కొన్నిసార్లు ఫోన్ 4G లేదా 5Gకి ఆటోమేటిక్గా మారడానికి బదులుగా 2G లేదా 3Gలోకి నిలిచిపోయి ఉండవచ్చు. సెట్టింగ్లకు వెళ్ళి మొబైల్ నెట్వర్క్ ఆప్షన్ క్లిక్ చేసి 4G లేదా 5Gని సెలెక్ట్ చేసుకోండి. ఇది సిగ్నల్ను మెరుగుపరుస్తుంది. అయినప్పటికీ బలహీనంగా ఉంటే ఫోన్ నెట్వర్క్ మోడ్ని ఆటోమేటిక్ మోడ్కి సెట్ చేయండి. తర్వాత మీ ఫోన్ అందుబాటులో ఉన్న ఉత్తమ సిగ్నల్కు కనెక్ట్ అవుతుంది. సెట్టింగ్స్లోకి వెళ్ళి మొబైల్ నెట్వర్క్ సెలెక్ట్ చేయాలి. ఆ తర్వాత నెట్వర్క్ ఆపరేటర్లకు వెళ్ళి సెర్చ్ నెట్వర్క్ ఎంచుకోండి. అప్పుడు మీరు బలమైన టవర్ లేదా నెట్వర్క్ను మాన్యువల్గా ఎంచుకోవచ్చు. ఫోన్ సిగ్నల్ బలహీనంగా ఉన్నప్పటికీ వైఫై అందుబాటులో ఉంటే వైఫై కాలింగ్ యూజ్ చేయండి. దీనికోసం సెట్టింగ్లలో వైఫై కాలింగ్ ఆప్షన్ను ఆన్ చేయండి. మొబైల్ సిగ్నల్ లేకపోయినా మీరు వైఫై ద్వారా కాల్స్ చేసుకోవచ్చు, ఇంటర్నెట్ను ఉపయోగించుకోవచ్చు. వర్షాకాలంలో ఇంట్లో ఉన్నప్పుడు ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మొబైల్ రీస్టార్ట్ అత్యంత ప్రభావవంతమైన పద్ధతి. బలమైన సిగ్నల్ పొందే అవకాశాలను పెంచుతుంది. చాలాసార్లు రీస్టార్ట్ చేయడం వల్ల సిగ్నల్ సమస్య పరిష్కారం అవుతుంది. వర్షాకాలంలో మీరు తరచుగా సిగ్నల్ సమస్యలను ఎదుర్కొంటుంటే సిగ్నల్ బూస్టర్ కొనే విషయం గురించి ఆలోచించండి. ఈ చిన్న డివైస్ ఇంట్లో సిగ్నల్ బలహీనపడకుండా చూస్తుంది. దీన్ని కిటికీ దగ్గర పెట్టుకోవచ్చు. ఇది బలహీనమైన సిగ్నళ్లను సంగ్రహించి వాటిని బలమైన సిగ్నల్గా మారుస్తుంది. గ్రామీణ మారుమూల ప్రాంతాల్లో ఇది చక్కగా ఉపయోగపడుతుంది. ఫోన్ సాఫ్ట్వేర్ను ఎప్పటికప్పుడు అప్డేట్ చేయండి. ఇది ఫోన్ నెట్వర్క్ సామర్థ్యాలను మెరుగుపరచవచ్చు. అన్ని టిప్స్ ఉపయోగించిన సిగ్నల్ సమస్య కొనసాగితే మీ నెట్వర్క్ సర్వీస్ ప్రొవైడర్ కస్టమర్ సర్వీస్ను సంప్రదించండి. కొన్నిసార్లు సిమ్ కార్డ్ లోపల దుమ్ము, ఇతర లోపాల వల్ల కూడా సిగ్నల్ సమస్యలు వస్తూ ఉంటాయి. అందుకే ఓసారి సిమ్ కార్డును తీసివేసి మృదువైన క్లాత్తో శుభ్రం చేయండి. తర్వాత మళ్ళీ ఇన్సర్ట్ చేయండి.